హాయ్ అండి, welcome back to my channel Rohini vlogs. First time కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇవేంటి అనుకుంటున్నారా? మినపొడియాలండి. ఈ మినపొడియాలు ఎలా చేయాలన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా అయితే మినపప్పు అయితే తీసుకున్నాను. దాన్ని అయితే ఒక నాలుగు గంటలు అయితే నానబెట్టాను. ఇప్పుడు దీన్ని అయితే ఇప్పుడు కడుగుతున్నాను. పొట్టు మినపప్పు కూడా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే గుండు మినపప్పే ఉంది, అందుకే ఈ గుండు మినపప్పు అయితే నానేసాను. ఇదంతా అయితే శుభ్రంగా అయితే రెండు మూడు సార్లు అయితే కడుక్కోవాలి. ఇదిగోండి ఇప్పుడైతే కడుగుతున్నాను. ఈ మొత్తం అంతా ఇది రెండు మూడు సార్లు అయితే కడిగిన తర్వాత వాటర్ ఏమీ లేకుండా గ్రైండర్ అయితే చేసుకోవాలి. ఎప్పుడైనా ఈ మినపొడియాలు మనం ఇంట్లో కానీ రెడీగా కానీ ఉన్నాయనుకోండి, కూరలు అయితే కూరలో అయితే వేసుకోవచ్చు. లేదు అంటే దీన్ని విడిగా కూర కూర కింద అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని అయితే ఇప్పుడు గ్రైండర్ అయితే పెట్టాను. గ్రైండర్లో అయితే వేస్తున్నాను. ఇందులో వాటర్ ఏం లేకుండా జస్ట్ మినపప్పు మాత్రమే వేయాలి. కొంచెం వాటర్ వేయాలి, ఎక్కువ వాటర్ వేయకూడదు. గారెల ముద్ద ఉంటుంది కదా, ఇప్పుడు మనం గారెలు చేసుకోవడానికి వాటర్ వేయకుండా గారెల ముద్ద ఆడుకుంటాం కదా, ఆ విధంగా అయితే గ్రైండర్ అయితే చేసుకోవాలి. వాటర్ కొంచెమే వేయాలి. ఇందులో సాల్ట్ కూడా ఇప్పుడే వేసుకోండి. ఎక్కువ సాల్ట్ అయితే వేయకూడదు, కొంచెమే వేయాలి. సాల్ట్ ఇప్పుడు వేసామంటే అది కొంచెం పలచగా అవుతుంది. ఇప్పుడైతే ఇది గ్రైండర్ అవుతుంది. ఇది బాగా అయితే నలుగుతుంది. ఈ లోపల మనము ఇగోండి ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేస్తే కొంచెం ఫాస్ట్గా అయితే నలుగుతుంది. అంటే అందులో వాటర్ ఉంది కదా, ఆ వాటర్ వల్ల ఇది కొంచెం కొంచెం ఫ్రీగా అయితే తిరుగుతుంది. ఇప్పుడైతే ఇది గ్రైండర్ అవుతుంది కదా, ఆ గ్రైండర్ అయితే అయిపోయిన తర్వాత దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. చూడండి ఇప్పుడైతే ఇది గ్రైండర్ అయిపోయింది. అయితే ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇప్పుడు మనం మేడ మీదకి వెళ్ళి ఈ వడియాలు అయితే పెట్టాలి. ఇప్పుడైతే వెళ్తున్నాను పైకి. దీన్ని అయితే ఒక ముచ్చు కవర్ మీద అయితే పెట్టాలి. నా దగ్గర అయితే బియ్యం కవర్ ఉంది. ఆ బియ్యం కవర్ని అయితే కట్ చేసి ఇప్పుడు ఈ వడియాల కింద అయితే పెడుతున్నాను. దాని మీద అయితే వడియాలు పెడుతున్నాను. ఇలాగా ఎండలు కాసినప్పుడు ఇలా వడియాలు చేసుకుని ఉంచుకుంటే కనుక మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇవి ఉపయోగపడతాయి. దీన్ని అయితే కూర కింద అయితే చేసుకోవచ్చు. ఈ చిట్టొడియాల కూర అన్నది ఎలా చేయాలో నేను త్వరలోనే వీడియో అయితే పెడతాను. ఇది చిట్టొడియాల కూరే కాకుండా ఆనపకాయ రసము, ములక్కాడ రసము అందులో కూడా వేసుకోవచ్చు. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బయట కొనే వడియాల కన్నా మనం ఇంట్లో ఈ విధంగా అయితే చేసుకుంటే హెల్దీ కదా. ఇలా ఎండలు కాసినప్పుడు ఇలా మినపొడియాలు, పిండొడియాలు, అలా జంతిక వడియాలు, అలా అయితే అన్ని వడియాలు అయితే పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడైతే మేడ మీద అయితే పెడుతున్నాను. కానీ మంచి ఎండ, మంచి ఎండలో అయితే పెడుతున్నాను. ఒక్కొక్కటి అయితే జాగ్రత్తగా పెట్టాలి. ఇదిగోండి పెడుతున్నాను. నేను ఇదే ఫస్ట్ టైము పెట్టడం.
ఎప్పుడో పది సంవత్సరాల క్రితం అయితే మా అత్తయ్య గారి ఇంట్లో ఉన్నప్పుడు నేనైతే పెట్టాను. తర్వాత ఇప్పుడైతే పెడుతున్నాను. ఇదిగోండి, వడియాలన్నీ అయితే పెట్టడం అయిపోయింది. గట్టిగా ఎండ తగిలితే ఒక్క రోజులో అయితే వెండి ఎండిపోతాయి. ఇది ముందు రోజు పెట్టాను కదా, నెక్స్ట్ డే మళ్ళీ తీసుకెళ్ళి ఎండలో అయితే పెట్టాను. ఇవన్నీ అయితే ఎండిపోయాయి. గట్టిగా ఎండ కాస్తే ఒక్క రోజులో అయితే ఎండిపోతాయి. ఇప్పుడైతే దీన్ని ఒక్కొక్కటి అయితే తీస్తున్నాను. ఈజీగా అయితే వచ్చేస్తున్నాయి చూడండి. నెక్స్ట్ డే కూడా ఎండలో అయితే పెట్టాలి, ఎందుకంటే కిందన చెమ్మగా ఉంటుంది. అది కూడా ఒకసారి ఎండిపోతే ఒక డబ్బాలో వేసి స్టోర్ అయితే చేసుకోవచ్చు. ఎప్పుడైనా కూరలు ఏమీ లేనప్పుడు ఈ వడియాలతో కూర చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకీ మీకు ఈ మినపొడియాల కూర అంటే ఇష్టమా లేదా అన్నది కామెంట్ చేయండి. మీరు కూడా ఈ వడియాలు పెట్టుకుంటారా లేదా అన్నది కామెంట్ చేయండి. వడియాలన్నీ ఇలాగా తీస్తుంటే భలే సరదాగా ఉంది. చిన్నప్పుడు నేను తీస్తాను నేను తీస్తానని చెప్పి నేను మా తమ్ముళ్ళు అయితే కొట్టుకునే వాళ్ళము. చక్కగా ఇవన్నీ అయితే ఈ విధంగా అయితే తీసేదాన్ని. ఇప్పుడు తీస్తుంటే నాకు అదైతే గుర్తొచ్చింది. ఇవన్నీ తీసిన తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసి ఉంచాను. దీన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసి ఉంచుకుంటే కనుక ఎక్కువ రోజులు అయితే నిలవ ఉంటాయి. ఇంతకీ ఈ మినపొడియాలు ఎలా ఉన్నాయి అన్నది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.